ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేనెరుగుదును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, న్యాయాధిపతివి, న్యాయము తీర్చే దేవుడివి తండ్రి, నీ ప్రజల పక్షాన ఉండి నిరంతరము కూడా ప్రభువా వారిని నడిపించుచున్న దేవుడివి తండ్రి, దరిద్రులకు న్యాయం తీర్చే దేవుడివి. ఏ విషయములో నీ ప్రియబిడ్డలు బాధింపబడుతున్నారు, ఏ దుష్టుడు వారిని తరుముచున్నాడో, ఏ బలహీనత వారిని వెంటాడుతుందో, ఏ బాధ ఏ దిగులుతో వారి కృంగి కృషించుచున్నారో తండ్రి, వారి పక్షాన తండ్రి మీరుండి వ్యాజ్యమాడుచున్నందుకు మీకు వందనాలు ప్రభువా. నీ బిడ్డలను నువ్వు ప్రభువా ఆ రీతిగా విడిచిపెట్టే దేవుడు కాదు నా తండ్రి. ఎందుకంటే తండ్రి నువ్వు మా కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చిన దేవుడివి దేవా. నీ బిడ్డల పక్షాన మీరుండి తండ్రి వారిని ప్రభువా నాయన సరైనటువంటి చక్కని ప్రభువా నాయన సంతోషకరమైనటువంటి దివ్యమైనటువంటి స్థితిలోనికి వారిని మీరు తీసుకొస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. దరిద్రుల ప్రార్థన నిరాకరించక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్న దేవుడివి ప్రభువా. తండ్రి, కృపతో జ్ఞాపకం చేసుకోండి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడను ప్రభువా వారి పక్షాన మీరుండి వారికి ప్రభువా నాయన న్యాయము తీర్చమని ప్రార్థించున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.